మాలో ఉందైతే యూతే కాదండి, అందరూ పెద్ద చిన్న పిల్లకాయలు, చిన్న పిల్లకాయల కాడి నుంచి అందరం కలిసి చేసుకున్నాము. హ్యాపీగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి హ్యాపీనెస్ ఎప్పుడు ఎప్పటికైనా వస్తుంది. వచ్చినప్పుడు మనం వినియోగించుకోవాలి. Happy new year. పట్టుకరా, పట్టుకో, నాకు వీడియో పెట్టుకో.
పడ్డామా పడలేదు.
సబ్బు కూడా పడిపోయింది.
ఈటల పడలా మేము పడలా, ఈటల పడలా మేము.
ఇట్లా పడిపోంటారు మీరు.
ఏ ఏడు ఏడు చేసినట్టు
కొండవా
ఇప్పుడు ఎప్పుడు ఇప్పుడు బాగా లోపల
అదే కట్ రే పిల్లకాయలు రండి, పిల్లకాయలు పెద్దలు ఎవరు రండి. మాట కోటది మా చాకటి పట్టుకుంటారా పోయింది కదా.
అందరూ ఎవరికే.
మా మామకి ఏడ కొనుక్కున్నా సరే ఆయన ఏడ ఉండడు, తాటి చెట్లలో ఆడ ఉంటాడు.
Happy new year మా
మా ఎండవు నువ్వే తిని చాక్లెట్,
రా రా రా, Happy new year
నేను తిన్నా ఒకటి, నువ్వు తిన్నా ఒకటే.
వెరీ వెరీ ఇట్రా ఫోటోలు చేస్తా.
రా కానీ
ఎంత తినేది?
ఏడే పెళ్లి చూపులకు రెడీగా ఉన్నాడు. యూట్యూబ్లో ఎవరున్నా సరే లైక్ చేయండి,
నువ్వు తీసుకుంటా
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. రెండు వేల ఇరవై ఐదులో సబ్స్క్రైబ్ చేయమను.
మళ్ళా పెట్టుకుందా ఉండరా నీ ఫోటో నువ్వు.
అన్న
రెండు మూడు సంవత్సరాలు.
వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటే వీళ్ళ పని మీద వీళ్ళు ఉన్నారు. చాక్లెట్లన్నీ జేబులో సర్దేస్తున్నారు చూడండి. ఈడైతే మనం వీడియో చేస్తున్నామని ఏందిరా నాయన ఈడు వీడియో తీస్తూ ఉన్నాడు అని అనుకుంటున్నాడు. మనోడైతే జేబుల్లో చాక్లెట్ అన్ని సర్దేసినాడు. వీరు మందల్లో వాళ్ళంటే పక్కన నువ్వే ఉన్నావంటూ పరబడిపోతున్నా, నిద్రలో నా తలగడకెన్నో ముద్దులు పెడు. ఇప్పుడు మనం వాడు పాడిన పాటకైతే వీళ్ళు డ్యాన్స్ చేస్తా ఉన్నారు. ఆ సాంగ్ డ్యాన్స్ చేస్తున్నారండి. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఈ రెండు వేల ఇరవై ఐదుని బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. తెల్లారిన దాకా అయితే డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు న్యూ ఇయర్ అని. Happy New year అండి. అన్ మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మాలా మీరు ఎంజాయ్ చేస్తుంటే కామెంట్ చేయండి.